తుట్టి చేయాలి తూటు ఓడవాలి అప్పుడే రేవంత్ రెడ్డి ఇజ్జ తీయాలని వాళ్ళ కంకణం కట్టుకొని ఇక్కడికి వెళ్ళి చీకట్ల చీకట్లే తిరుగుతున్నారు ఆడోకడు ఈడోగడు ఉంటాడు మో పైతేనే ఉంటారు ఏ ఊళ్ళైనా అందరు మంచి ఉంటారా ఎవడో ఒకడు తలమాజి వాడు ఉంటాడు ఎవడో ఒకడు ఎంగిల్ మెత్తుల కాశపడేటోడు ఉంటాడు అట్లాంటి వాళ్ళు కొంతమంది వాళ్ళ చుట్టూతో చేరి వాళ్ళందరికీ కూడా ఒక మాట చెప్పదలుచుకున్నా ఇవాళ మన ప్రాంత అభివృద్ధి మనం అందరం కలిసికట్టుగా ఉండి రాజకీయాలకు అతీతంగా వరంగల్ నియోజకవర్గం నుంచి పార్లమెంట్ సభ్యులుగా రెడ్డిని గెలిపిస్తే మీ సిపాయిగా ఢిల్లీలో ఉండి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని జాతీయ ప్రాజెక్ట్ ఇవ్వడానికి అవసరమైతే అయితే ప్రధానమంత్రితో కొట్లాడతాడు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే వేల కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి పాలమూరు జిల్లాను అభివృద్ధి చేయడానికి ఉపయోగపడతాడు అట్లాంటి అవకాశాన్ని జారా విడుచుకుందామా ఇవాళ వాళ్ళు వీళ్ళు చెప్పినట్టు మనము నష్టపోదామా అదేవిధంగా కాంగ్రెస్ ను ఎందుకు ఓడగొట్టాలి కాంగ్రెస్ ను ఆడబిడ్డలకు ఆర్టీసులో ఉచిత బస్సు కూడగొట్టాల పేదోళ్లకు రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా పది లక్షల రూపాయలు ఏ దవకా పోయినా అపోద పోయినా యశోదకు పోయినా కామెడీలు పోయినా బాగా ఆప్త పది లక్షల రూపాయలు వైద్యం అందించినందుకు ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాల ఇవాళ ఆడపిటలకు ఐదు వందల రూపాయలకే ఉచితంగా సిలిండర్ ఇస్తున్నందుకు ఇవాళ కాంగ్రెస్ పార్టీని నోడగొట్టాలా ప్రతి పేదవాడికి రెండు వందల యూనిట్లు ఇంటికి ఉచితంగా కరెంట్ ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీని నోడగొట్టాలా ప్రతి పేదవాడికి ఆ ఇలా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఊరులో ఇందురమ్మ ఇన్ని ఇచ్చినాం అడిగి ఇచ్చినాం అడుగు కూడా గురించి నువ్వు కట్టుకోవడం మళ్ళీ ఎప్పుడొస్తుందో ఏమో కాలం ఎట్లు వస్తుందో నీ పిలగానికైనా పెళ్లి అయితే కష్టం అయితే పిల్లగానికి కూడా రోజు పెట్టుకోని తండ్రి కూడా ఆయన ఇరవై ఐదు లక్షలు ఇద్దరం మెండు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది పదేళ్ళు కేసీఆర్ అధికారంలో ఉన్నాడు ఈ కొడంగల్ మొత్తంలో ఏ ఊర్లోనైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినా ఏంటంటే నచ్చినాయా మా జర్నలిస్టులకు ఇల్లు పట్టాలని వచ్చినాయా మరి ఏ పేదరికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయినా సన్నాదులు ఇవాళ మళ్ళొచ్చి రేవంత్ రెడ్డిని ఓడగొట్టాలి రేవంత్ రెడ్డిని వడగొట్టాలే ఈ కుట్ర కుతంత్రాలు ఏదని నేను అడుగుతున్నా ఇదే కాదు నియామకాల కోసం ఉద్యోగం జరిగి పన్నెండు వందల మంది పిల్లలు ఆత్మ బలిదానం చేసుకుంటూ తెలంగాణ రాష్ట్రం వచ్చింది మీ అభిమానంతో గెలిచి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి నేను ముఖ్యమంత్రి అయినా మూడు నెలల ముప్పై వేల ఉద్యోగాలు ఎల్పి స్టేడియంలో నిరుద్యోగ యువకులకు ముప్పై వేల ఉద్యోగాలు నియామక పత్రాలు లెక్క పెట్టి తలలు లెక్క పెట్టి ముప్పై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చిన ముప్పై వేల మంది నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు ఇచ్చినందుకు ఇవ్వాలని నన్ను ఓడగొట్టాలనా నన్ను వడగొట్టాలన్నా బీసీ జనాభా ఎంతుందో లెక్కన తర్వాత అరవై ఏళ్ళ నుంచి బీసీలు కొట్లాడుతుంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీల జనాభా మొత్తం లెక్క కట్టుంది లెక్క ప్రకారం వాళ్ళకు నిధులు ఇవ్వాలి నియామకాలు చేపట్టాలని బీసీ జనాభా లెక్కలు కట్టమని ఆదేశాలు ఇచ్చి జీవోలు ఇచ్చి నిధులు ఇచ్చినందుకు రేవంత్ రెడ్డిని ఓడగొట్టాలి కాంగ్రెస్ని పడగొట్టాల దేని కోసం పడగొట్టాలి దేని కోసం ఓడగొట్టాలి మీరు ఆలోచన చేయండి మిత్రులారు ఇవాళ ఎవరికైనా ఓటు వేస్తే కాంగ్రెస్ కు సుక్క నీరు వస్తుందా కొరంగల్లో ఉండే తండాలకు రోడ్లు వస్తాయా ఈడుండే చదువుకునే పిల్లలకు ఉద్యోగాలు వస్తాయా ఇవాళ వారు చెప్పిన్నానో వీడు చెప్పిన్నానో మతం పేరు మీదనో భాష పేరు మీదనో పంచాయతీలు పెట్టి కలిసిమెలిసి ఉండే కోజ్లీలో ఇవాళ పంచాయతీలు పెట్టి కడుపు వచ్చింది ఎన్నడన్నా కోల్కీలు ఎవరైనా కొట్లాడుకున్నావా శ్రీరామకి వాళ్ళు వచ్చి తీర్ల పాటు మనం పోతుంది ఎన్నడన్నా మన మధ్యలో పంచాయతీ ఉందా గట్టుత ఉందా లేకపోతే ఆస్తిత కాదా ఉందా కానీ ఇవాళ ఓట్ల కోసం మళ్ళీ పంచాయతీలు పెట్టాలని కొంతమంది బయలుదేరింది ఇది మన ప్రాంతానికే మంచిది కాదు మిత్రులారు ఆలోచన చేయండి కొడంగల్ అంటే ప్రశాంతం ఎన్నికలు వచ్చినప్పుడు ఎవరి పార్టీకి వాళ్ళకి చేసుకుంటాం ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎవరి పని వాళ్ళు చేసుకుంటాం ఎవరి దగ్గరికి ఎవరు పోయింది ఎవరి మీద ఎవరు కేసులు పెట్టుకో ఇవాళ అక్రమ కేసులు పెట్టుకునే పరిస్థితి చుట్లు పట్టుకొని కొట్లాడుకునే పరిస్థితి ఇవాళ కొంతమంది కల్పిస్తున్నారు అందుకే మిత్రుల ఈ కొడంగా ఈ ఐదేళ్ళు నేను ఒక్కటే మాట చెప్పవలుకున్న ఇక్కడ ఉన్న పెద్దలందరికీ ఇక్కడ ఉన్న యువకులందరికీ ఈ ఐదేళ్ళు రాజకీయాలతో ఈ ఐదేళ్ళు ఎవరి గురించి ఎవరు భ్రమలు కల్పిస్తే భ్రమలు పడకండి పదేళ్ళు ప్రధానమంత్రి ఉన్నారు నరేంద్ర మోడీ మళ్ళా మూడోసారి రెండోసారి చంద్రమానకి రాజవుతాడా ఏమవుతాడా పదేళ్ళు ప్రధానమంత్రి ఉన్న నరేంద్ర మోడీ మనకేమన్నా ఇచ్చిందా ఐదేళ్ల నుంచి జాతీయ ఉపాధ్యక్షురాలు ఉన్న అర్ణం ఏమైనా తెచ్చిందా కొత్తగా ఏం చేస్తారు ఇవాళ మనకు అవకాశం వచ్చి ఎంబడే ఐదు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి కోజ్గిలు లక్ష మందితో సభ పెట్టి రాష్ట్రంలో ఉన్న మంత్రులందరినీ కూడా కోజ్గీకి రప్పించి శిలాపలకాలేసి ఇవాళ అభివృద్ధి పనులు చేపట్టమా లేదా ఆలోచన ఊరు సందు సందు రోడ్ చేసే బాధ్యత మనం తీసుకున్నాం మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు ఎంబడే పేదోలకు ఇచ్చడానికి ఇవాళ జీవో ఇచ్చినాం నాలుగు లక్షల యాభై వేల ఇల్లు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించి రాష్ట్రం అంతా పేదలకు ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోనికే ఇవాళ ఇచ్చిన మాట వాస్తవం మీద ఒక్క కొడంగల్లో నేను నలభై కోట్ల రూపాయలకు సిసి రోడ్లు ఇచ్చినాం డబుల్ రోడ్లు ఇచ్చినాం ప్రతి ధన్నాకి రోడ్లు ఇచ్చినాం దాదాపుగా ఏడెనిమిది వందల కోట్ల రూపాయలు వంద రోజుల్లో కొడంగల్లో రోడ్ల కోసం ఇచ్చిన మాట వాస్తవం కదా మళ్ళా వందేండ్లైనా ఇన్ని నిధులు ఎవడన్నది తెస్తాడా ఇలా కేవలం ఓడించుంది ఎట్లానే వేసి రేవంత్ రెడ్డి పర్పస్ తగ్గేయాలంటే కొడంగల మెజార్టీ తగ్గాలే లేకపోతే రేవంత్ రెడ్డిని దెబ్బతీయాలి దొంగ దెబ్బ తీయాలని ఎంకంగా ఎంకంగా గూడుపుటాని చేస్తుంది ఇది రేవంత్ రెడ్డిని దెబ్బతీయడం కాదు కొడంగల్ ప్రతిష్ట దెబ్బతీయడం కొడంగల్ అభివృద్ధిని దెబ్బతీయడం కొరంగల్ ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడం కొరంగల్ కు జరిగే భవిష్యత్తులో జరగబోయే అభివృద్ధిని అడ్డుకోవడము ఒకవేళ ఏదైనా తప్పిదని జరుగుతే కృష్ణా వికారాబాద్ రైల్వే లైన్ రాకుండా పోది కొరంగల్లో వచ్చే సిమెంట్ ఫ్యాక్టరీ రాకుండా పోద్ది నారాయణపేట కొరంగల్ ఎత్తిపోతల పథకం ఆగిపోతే పాలమూరు రంగారెడ్డి ఎత్తుపతల పథకానికి జాతీయ ప్రాజెక్టు రాకుండా పోద్ది ఇవన్నీ నష్టాలు జరుగుతాయి మిత్రులారా ಅಂದೇ ಪ್ರತಿ ಕಾರ್ಯಕರ್ತ ನಾ ಗುಂಡೆ ತಪ್ಪು ಕೊಡಂಗಲಿ ನೇನು ಕಡಿಮಾ ಮಂದಿ ಓಡಿ ತರ್ತ ರೇವಂತ್ ರೆಡ್ಡಿ ಮತ್ನ ವಂಕ ಚೂಸ್ಕೊಂಡು ಎಲ್ಪಿ ನಗರ್ ಪೋಟಾಡ ಮಿತ್ರ ಮಾಿತ್ರ ಸರ್ ಎಲ್ಪಿ ನಗರ್ ಓತಾಳೆ ಸರ್ ಶಾಂತ ನಗರ್ ಪೋತಾರಕ್ಕೆ ವಿನ ಕ అవునా కాదు మళ్ళీ వెనక్కి వచ్చినా మీ దగ్గర వచ్చిన మీరే మీరే మన ఉదాహరణ మీద మీరే గెలిపించు అందుకే నేను మా చూస్తున్నా ఈ కొడంగల్ మొత్తం దేశంలోనే ఆదర్శవంతమైన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి ఇక్కడ ఫ్యాక్టరీలు తెచ్చి ఇక్కడ నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చి అభివృద్ధి అంటే కొడంగల్ నాకు ఉండాలి కార్యకర్తలు అంటే కొడంగల్ కార్యకర్తలను చూసి దేశమంతా నేర్చుకోవాలనే విధంగా ఇవాళ ప్రయత్నం చేస్తున్నాం నేను మిమ్మల్ని అందరినీ వీళ్ళందరూ రూమ్ లో ఉమ్మరిస్తుంది శా పెందని అనుకుంటూ నేను అనుకున్న చాలా రోజులకు మా వాళ్ళని మా కుటుంబ సభ్యులు అందరినీ గంటల కొద్ది కూర్చొని అందరితో కలిసి మాట్లాడినా ఇన్ని రోజులు నాకు సరిగ్గా నిద్ర పట్టలే ఇవాళ రాత్రికే కంటి నిండా నాకు నిద్ర పట్టలేదు ఎందుకంటే నా కోసం కష్టపడ్డ వాళ్ళందరినీ నేను కలుసుకున్నా సంతోషం నాకు ఉంది అందుకే ఎన్ని గంటలైనా ఎంతసేపు అయినా ఎవరు ఏది చెప్పినా నాతో కొట్లాడే స్వతంత్రం మీకుంది నాతోని పట్టుబడి చేయించుకునే అధికారం మీకుంది ఎందుకంటే మీరందరం వస్తేనే నేను నాయకుడైనా మీ కష్టంతోనే నేను ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నా రాష్ట్రానికి నేను నాయకత్వం వహిస్తుంది మిత్రులారా ఇవాళ ఏది ఉన్నా నేను కూర్చుంటే కూసుంటే ఎవరు బీఫామ్ తీసుకోవాలన్న కొడంగల్ రావాల్సింది కదా ఎంతటికే నేను చెప్పిన నూట పంతొమ్మిది నియోజకవర్గాల వాళ్ళు కొరంగల్లో కొండారెడ్డి పల్లిలో కూసుంటే కూడా వచ్చి బీఫామ్ తీసుకుపోతారు ఇది మన ఆత్మగౌరవం అని ఇవాళ కూడా చెప్తున్నా పదిహేడు పార్లమెంట్ ఎంపీలు మనం కొడంగల్ ఇంట్లో కూసుకు వచ్చి బీఫామ్ తీసుకొని పోవాలి ఇంత గౌరవం మనకి ఇచ్చినట్టే కదా సోని అమ్మ ఇవాళ మన గౌరవాన్ని తగ్గించడానికి కుట్రలు జరుగుతున్నాయి మనల్ని దెబ్బ తీయడానికి పన్నాలుగాలు పండుతున్నారు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకోండి ఎవరేమిదే ఇన్నేళ్ళు చూసిండు అర్నమ్మ మంత్రి ఉన్నప్పుడు చూసిను టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు చూశారు నరేంద్ర మోడీని ప్రధానమంత్రిగా చూసిరు పదేళ్ళు పదేళ్లలో పది పైసలు కూడా మనకి ఇవ్వలేదు మనం సచ్చినమా బతికినం అని మనల్నివ్వడు అడగలే వంద రోజుల్లో సోని అమ్మ ఇందిరమ్మ రాజ్యం వస్తే సోనియామ్మ నాయకత్వంలో కొడంగల్ కు ఐదు వేల కోట్ల రూపాయల అభివృద్ధికి వచ్చినాయి ఇవాళ అన్ని కాలేజీలు వచ్చినాయి అన్ని ఫ్యాక్టరీలు వస్తున్నాయి అన్ని కొడంగల్ కు శుభ సూచకం ఇవాళ మీటింగ్ వచ్చిన వాళ్ళు రానోళ్ళకు నేను విజ్ఞప్తి చేస్తున్నా ఈ ఎన్నికల్లో కొడంగల్ అసెంబ్లీ నుంచి పార్లమెంట్కు యాభై వేల మెజారిటీ ఇచ్చి ఎవరి కుట్రలు కుతంత్రాలు కొరంగల్ ప్రజలు సహించరు తిప్పికొడతారని ఇవాళ మనందరం కూడా ప్రతిన నభూనాల్చిన అవసరం ఉన్నది మీరందరూ యాభై వేల మెజార్ తెప్పించడానికి సిద్ధంగా ఉన్నారు కదా ఉన్నారా మా మీడియా కూడా చెప్పాలి ఎందుకంటే ఇది మన ప్రాంతం మీరు కూడా ఇక్కడ బిడ్డలు ఈయన జరిగే ప్రతి అభివృద్ధి షేర్ చేయండి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి